మేడం గారికి పౌర పిలుస్తుందిగా ఎస్ మాణిక్యాలరావు గారు మరియు గోవింద గారికి చప్పట్లు కొట్టవలసిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నామండి. ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొట్టవలసిందిగా తెలియజేస్తున్నామండి. జ్యోతి ప్రజ్వలన చేస్తున్నామండి. విభిన్న ప్రతిభావంతులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ద్వారా జిల్లా ఏర్పడిన తర్వాత, జిల్లా కొత్తగా ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా జిల్లాలో విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలు జరుగుతుందండి. అతిరథ మహారథుల చేతుల మీదుగా. తదుపరి మనకి కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నాయండి. ముందుకు రావాల్సింది కోరుతున్నామండి. కల్చరల్ యాక్టివిటీస్ ముందుకు రావాల్సింది కోరుతున్నామండి. తదుపరి మనకి డప్పన్నం పిల్లలచే, అనగా మూగ చెవిటి పిల్లలచే మనకి
చెమట సుక్కలు తడిసిన ఈ మట్టి గంధాల. పల్లెటూరు, దీని తీరే అమ్మ తీరు, రంగులోన దాసిపెట్టి మనకు ఇచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు. కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. చల్లగాలి మోసుకొచ్చే పట్లు, గడ్డి మోపులు, కాలువగట్టులు, చెమట సుక్కలు తడిసిన ఈ మట్టి గంధాల. పల్లెటూరు, దీని తీరే అమ్మ తీరు, రంగులోన దాసిపెట్టి బతుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు, దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఊరు పల్లెటూరు, దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు.
పలుకు స్పెషల్ పత్రిక త్వరగా రావాలి మేడం. తర్వాత జిఎం స్కూల్ నుంచి మేడం గారు వచ్చారండి, పలుకు స్కూల్ పత్రిక. తర్వాత గోవింద్ గారు రెడీగా ఉండాలండి, కె గోవింద్ గారు. తర్వాత లైన్లో పాపిరెడ్డి గారు, అలాగే వై వెంకటేశ్వరరావు గారు. అందరూ రెడీగా ఉండాలండి.
పొడి చేయండి.
అలాగే పోస్ట్ కుమార్ గారు, ఎం పాపిరెడ్డి గారు, అలాగే కిరణ్ విహెచ్పిఎస్, అలాగే రజనీ కుమార్ గారు బ్లైండ్.
అది దింపేస్తారు, సైడ్కి పోతుంది.
రవీంద్ర. అలాగే జిఆర్ క్లయింట్ స్కూల్ మేడం, పలువురు స్కూల్ నుంచి వచ్చారు మేడం. రారా? పోయాలి మేడం.
ఈరోజు ప్రపంచ వికలాంగుల దినోత్సవం అనేది మనం జరుపుకుంటున్నాం. యాక్చువల్గా అయితే ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ప్రజాప్రతినిధులు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మనం ఈ రోజు చేస్తున్నాం. సో ఈ కార్యక్రమానికి వచ్చి అధ్యక్షత వహించిన మన స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ బుచ్చయ్య చౌదరి గారికి, అట్లానే మనకి రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారికి, అట్లానే సిఇఓ జెడ్పీ కాకినాడ, అలానే ఏడీ డిజేబుల్డ్ వెల్ఫేర్ ఇన్ఛార్జ్గా ఉంటున్న లక్ష్మణ్ గారికి, ఇక్కడికి విచ్చేసిన అధికారులకు, వివిధ స్థాయిల్లో విభిన్న ప్రతిభావంతుల్ని ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళందరికీ, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళకి, ఎన్జిఓస్కి, ప్రెస్కి అందరికీ కూడా నమస్కారం. సో పెద్దలు మాట్లాడుతూనే చాలా విషయాలు మీకు చెప్పారు, ప్రభుత్వం విభిన్న ప్రతిభావంతుల గురించి ఏమేమి చేస్తుంది అని, మరీ ముఖ్యంగా పెన్షన్స్. అందులో మనకి చాలా వరకు వచ్చిన గ్రివెన్సెస్ ఏంటి అంటే, బెడ్ రిడన్ అయినప్పటికీ కూడా మనకి 6,000 పెన్షన్ వస్తుంది. Mostly neurological issues, muscle dystrophy ఉన్న వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా మనం కలెక్టరేట్ లో పీజీఆర్ఎస్ డే మండే రోజు ఒక స్పెషల్ సెల్ క్రియేట్ చేయడం జరిగింది. ఎవరైనా వచ్చి డైరెక్ట్ గా దరఖాస్తు చేసుకోవచ్చు, లేదా అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా వచ్చి దరఖాస్తు చేస్తే అది వెరిఫై చేసుకొని వాళ్ళు ఎలిజిబుల్ అయితే మేము ఆటోమేటిక్ గా పోర్టల్లో రికమెండ్ చేయడం అనేది జరుగుతుంది. సో గవర్నమెంట్ శాంక్షన్ ఇచ్చిన వెంటనే వాళ్ళ పెన్షన్ 6,000 నుంచి 10కి 15కి కన్వర్ట్ అనేది జరుగుతుంది. అలాగే మనకి చాలా మంది వెహికల్స్ గురించి కూడా అడుగుతున్నారు, బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్, అదర్వైజ్ మన ఏదైతే వీల్ చైర్స్ ఉన్నాయో చాలా రోజుల క్రితం ఇచ్చారో అది కూడా పాడైనాయి, దాని గురించి కూడా మనం ఒక సెల్ పెట్టాం. సో ఎవరైనా డైరెక్ట్ గా వచ్చి రిక్వైర్మెంట్ అడగచ్చు. మన స్టోర్స్ లో ఉంటే మనం ఇమీడియట్ గా ఆ రోజు ఇస్తున్నాం. అదర్వైజ్ మనకి ఇన్ని వెహికల్స్ కావాలి అని మనం రేస్ చేస్తున్నాం. మన జిల్లాలో వర్క్ చేసే కొన్ని ఎన్జిఓస్ కూడా మనకి రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు, మీ రిక్వైర్మెంట్ ఏంటో తెలిస్తే they mobilize funds and accordingly they distribute wheel chairs కానీ, అదర్వైజ్ సపోర్టింగ్ సిస్టమ్ కానీ, అలానే మనకి హీరింగ్ ఇంపైర్డ్ వాళ్ళకి వాళ్ళ ఎయిడ్స్ కానీ, ఇట్లాంటివన్నీ కూడా.
సో ఈ ఫెసిలిటీని కూడా దయచేసి మీరందరూ వినియోగించుకోండి. మీకు కానీ మీకు సంబంధించిన వాళ్ళకి కానీ ఎవరికైనా ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే మండే వచ్చి మీరు ఆ సెల్లో రిజిస్టర్ చేసుకుంటే మేము అది సమకూర్చిన వెంటనే మీకే కాల్ చేసి చేయడం అనేది జరుగుతుంది. అలానే ఈరోజు ఒక 3 ఎన్జిఓస్ గురించి తెలుసుకోవడం జరిగింది. కన్నా ఎన్జిఓ వాళ్ళని రీసెంట్ గానే నేను కలవడం జరిగింది. They apprised me all their activities. So మన ఇంట్లో ఎవరో ఒక విభిన్న ప్రతిభావంతులు ఉంటే మనం చాలా డిప్రెషన్కి, అదర్వైజ్ మనకి ఏదో చాలా కష్టపడిపోతున్నాం, we are not blessed అనే ఫీలింగ్ కలుగుతుంది. కానీ దానికి విరుద్ధంగా ఆ పిల్లవాడితో పాటు ఆ పిల్లల్లో ఉండే మరికొంతమందికి సేవ చేయాలి అనే దృక్పథం అనేది చాలా అప్రిషియేట్ చేయాలి. సో ఆ విధంగా వచ్చింది కన్నా ఫౌండేషన్. ఇంకొక 2 ఫౌండేషన్స్ గురించి కూడా తెలుసుకోవడం జరిగింది. డెఫినెట్ గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున మేము ఏం చేయగలిగితే maximum will try to do and to uplift those NGOs. At the same time CSR funds కూడా మొబిలైజ్ చేసి, దానితో పాటుగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఒక రిక్వెస్ట్. జనరల్ గా విభిన్న ప్రతిభావంతులు అంటే కొంచెం వాళ్ళకి ఏదైనా సహాయం చేద్దామని అనుకుంటారు. నా పర్సనల్ ఫీలింగ్, సహాయం కన్నా మోటివేట్ చేయండి. సో అందరికీ ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుంది. సో గాడ్ ఒక దానిని తగ్గించినప్పుడు మిగతా వాటి మీద చాలా ఎక్కువ సామర్థ్యాన్ని ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా చూడలేనప్పుడు వాళ్ళకి వినికిడి శక్తి చాలా ఎక్కువ ఉంటుంది. అలానే మాట్లాడలేని వాళ్ళు చాలా వరకు మన ఎనర్జీ అంతా మాట్లాడటానికి వేస్ట్ చేస్తాం. వాళ్ళకి మెమరీ పవర్ చాలా ఎక్కువ ఉంటుందట. సో వాళ్ళు ఉన్న హిడెన్ టాలెంట్స్ ని బయటకు తీసి వాళ్ళని తక్కువగా చూడకుండా గౌరవించి మనందరం వాళ్ళని మోటివేట్ చేసినప్పుడు వాళ్ళ కూడా మంచి సాధకులు బయటకు వచ్చి ఏదే సాధించిన వాళ్ళు మనం చూడగలుగుతాం. దాంతో పాటుగా బర్త్డేస్ కి, ఫంక్షన్స్ కి సెలబ్రేట్ చేసుకునేటప్పుడు ఎంటర్టైన్మెంట్ కి సెలబ్రేట్ చేసుకునే అమౌంట్ ఇలాంటి ఎన్జిఓస్ కానీ ఇలాంటి వాళ్ళ అభివృద్ధికి కానీ మనం ఇస్తే మన సంతోషంలో వాళ్ళు భాగస్వామ్యులు అవుతారు, వాళ్ళ సంతోషానికి కూడా మనం కారణమవుతాం. సో హెల్పింగ్ హ్యాండ్స్ అనేది ఎప్పుడు మనకున్నది మనమే తినాలి, మనమే ఎంజాయ్ చేయాలి అనేది కాకుండా అందరికీ పంచిపెట్టడం వల్ల మన సంతోషం ఎంతమంది పంచుతామో అన్ని రెట్లు ఎక్కువ అవుతుంది. సో దయచేసి all of you please come forward to extend your help to the needy people. ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.
కొన్ని దేశాల్లో వికలాంగులకు టాప్ ప్రయారిటీ. అమెరికా లాంటి దేశంలో ప్రెసిడెంట్ గారి కంటే కూడా ఒక వికలాంగుడికి ఇచ్చే ప్రయారిటీ ఎక్కువ. గవర్నర్ వచ్చినా ఆగిపోవాల్సిందే, వికలాంగుడికి అంత ప్రయారిటీ ఇస్తారు. దురదృష్టం మన దేశంలో అంత గౌరవం మనకు రావటంలా. సమాజం మీకు ఇవ్వాల్సినంత గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉంది మీరు నిలదొక్కుకోవడం కోసం. ఇవాళ పిల్లలు ఉన్నారు, బదులు పలుకు స్కూల్ నుంచి వచ్చారు, ఏ విధంగా నృత్యం చేశారో చూసాం. మనం ఏదైనా అవకాశం కల్పిస్తే జీవితంలో వాళ్ళు కూడా బాగా వెలుగులోకి రాగలరు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు పెన్షన్ పెంచింది. ఎవరైతే అర్హులు ఎవరు కూడా తప్పిపోకుండా చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. మరలా త్వరలోనే ఒకసారి కార్యాచరణ తీసుకొని సదరం సర్టిఫికెట్లన్నీ సరి చేసుకొని, ఎందుకంటే ప్రభుత్వం సంక్షేమం వస్తుంటే అసలైన అర్హుల కంటే అనర్హులు చోటు చేసుకోవడానికి వస్తూ ఉంటారు. ఏదో ఒక రూపేణ చొరబడటం కోసం, మీ హక్కులను వాళ్ళు హరించడం కోసం ప్రయత్నం చేస్తారు. అలా జరగకుండా చూడాల్సిన అవసరం ఉంది. ఒకటి, ఏ ఒక్క ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ కూడా ఇల్లు లేకుండా ఉండటానికి వీల్లేదు. టాప్ ప్రయారిటీ మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కలెక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. గతంలో మనం ప్రయత్నం చేసాం, టిడ్కో ఇళ్లలో ప్రయారిటీ పెట్టాం. ఆ రోజున ప్రయారిటీ పెట్టి కొన్ని ఇళ్ళు శాంక్షన్ చేసాం. గ్రౌండ్ లెవెల్లో ఏమని చెప్పి ఇప్పించాం, పైకి వెళ్ళలేరు కనుక. మరలా ఇవాళ ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళందరికీ కూడా ఒక ఆసరా మనం కల్పించాలి. ఇవాళ పెన్షన్ 6,000 చేసి చంద్రబాబు గారు ఎన్డీఏ ప్రభుత్వం మేము ఆదుకోవడం జరుగుతూ ఉంది. అవసరమైతే పెంచేదానికి అవకాశం ఉంటుంది. ఏ ఒక్కరు కూడా, ఎందుకంటే రాను రాను ఒకప్పుడు పోలియో వల్ల, మహమ్మారి వల్ల దెబ్బతిన్నాం, మేనరకాల వల్ల కొంత దెబ్బతిన్నాం. మేనరకాలు వద్దని చెప్తాం, మేనరకాలు చేసుకున్నందువల్ల జీన్స్లో తేడా వచ్చి వికలాంగులుగా మారుతున్న పరిస్థితి మనం చూసాం. సమాజంలో చైతన్యం వచ్చినప్పుడు ఈ మహమ్మారి నుంచి దూరంగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఒకటే, మన వరకు మనం ప్రభుత్వం ఇచ్చే సహకారంతో పాటు మీరు నిలదొక్కుకోవడం కోసం షాపుల్లో ప్రయారిటీ ఏదైనా సరే ఒక ప్రయారిటీ మీకు ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకొని అనర్హులు దాంట్లో రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద మా మీద అందరికీ ఉంది కూడా. ఇవాళ ఒకటే, రాబోయే రోజుల్లో ఉద్యోగాల కల్పనలో కూడా రిజర్వేషన్ మారుతూ ఉంది. రిజర్వేషన్ వల్ల మీకు న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. ఖాళీ పోస్టులన్నీ భర్తీ చేయాల్సిన అవసరం ఉంది వికలాంగుల కోటాలో. ఇవాళ ఇప్పుడే వచ్చారు క్రీడాకారులు, క్రికెట్లో గోల్డ్ మెడల్ తోటి వచ్చారు, అంటే సాధించగలరు వాళ్ళు.
ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 40% నుంచి 80% అంగవైకల్యం ఉన్న వారికి 6,000 ఇస్తా ఉన్నారు. అలాగే 80% దాటిన వారికి 15,000 మీ ఇంటికే వచ్చి ఇచ్చే కార్యక్రమం ఈరోజు ఎన్డీఏ కూటమి మేము చేస్తా ఉన్నాం. పెంచడం అంటే కొంతమంది చెప్తారు పెంచుతామని, సంవత్సర సంవత్సరానికి పెంచుతారు, కానీ అలా చేయలేదు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీకు 3,000 6,000 చేస్తానన్నారు, 15,000 చేస్తానన్నారు, చేసేరు, తెచ్చి ఇస్తా ఉన్నారు. అలాగే కొన్ని మీకు సమస్యలు కూడా ఉన్నాయి. సదరన్ సర్టిఫికేట్ గా గవర్నమెంట్ హాస్పిటల్లో సదరన్ స్లాట్లు కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది. వీటిపైన కూడా చాలా సందర్భాల్లో ఓ పక్కన కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాం, మరో పక్కన ఈ హాస్పిటల్స్ పరంగా కూడా వాటిని ఏ విధంగా సరిచేయాలన్న కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాం. సదరన్ సర్టిఫికేట్స్ త్వరితగతిన మీకు ఇచ్చే కార్యక్రమం ఒక పక్కన జరుగుతూ ఉంది. అలాగే చాలా మంది అర్హులు ఉన్నారు, కానీ ఇంకా కొంతమందికి 6,000 వస్తా ఉంది. 15,000 తీసుకునే అర్హులు ఉన్న వాళ్ళందరికీ హామీ ఇస్తా ఉన్నాం. ఆ సమస్యను అతి దగ్గరలో సరిచేసి 15,000 అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇప్పించే బాధ్యత ఎన్డీఏ కూటమిగా మేము తీసుకుంటామని కూడా మీకు హామీ ఇస్తా ఉన్నాం. అలాగే ఇందాక పెద్దలు చౌదరి గారు చెప్పారు, స్వతహాగా ఎవరైనా దివ్యాంగులు ఉంటే జాలి పడతాం, లేకపోతే ఏదోటి సాయం చేద్దామన్న ఆలోచన వస్తుంది మనిషి అన్నవాడికి. కానీ జియాన్ సంస్థ పట్ల గత ప్రభుత్వం ప్రవర్తించిన తీరు ఈ రోజు కూడా జీర్ణించుకోలేకపోతా ఉన్నాం. కలెక్టర్ గారికి ఇప్పుడే చెప్తా ఉన్నాం, జియాన్ సంస్థకి జరిగిన అన్యాయం మరి ఏ సంస్థకి కూడా జరగకూడదు. కలెక్టర్ గారికి ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నాం, ఆ రోజు వాళ్ళని ఖాళీ చేయించిన తీరు చాలా అమానుషం. ఎందుకంటే వీళ్ళకి కళ్ళు కనబడే వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళు అక్కడ ఉన్న వార్డెన్లు చెప్తేనే కదులుతారు ఆ స్థానం నుంచి. వాళ్ళని బలవంతంగా ఖాళీ చేస్తా ఉంటే మేము ఎందుకు వెళ్ళాలి, మేము వెళ్ళాం, అసలు మీరు ఎవరన్నా అడిగితే వాళ్ళని చెంప మీద కొడితే కన్ను అంతా బ్లడ్ క్లాట్ అయిన పరిస్థితులు కూడా మేము కళ్ళతో చూసిన పరిస్థితులు కూడా చూసాం. అంటే చాలా దారుణాతి దారుణ భయంకరమైన పరిస్థితిలో వాళ్ళని ఖాళీ చేశారు. కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం, వారికి ఏదో విధంగా న్యాయం చేయాల్సిన అవసరం ప్రతి బాధ్యత కలిగిన వ్యక్తుల పైన ఉంది. ఆ చేస్తారని ఆశిస్తూ భవిష్యత్తులో దివ్యాంగులకి సమస్య సంబంధించింది ఏదైనా గత 5 సంవత్సరాలు మీకు ఒక మోటార్ బైక్ కానీ 3 వీలర్ బైకులు కానీ వచ్చిన పరిస్థితులు అయితే నాకైతే తెలిసేది లేదు. కానీ ఈ రోజున మళ్ళీ దాని మీద దృష్టి సారిస్తా ఉన్నారు. ఈరోజు దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్ కింద కూడా తెలుగుదేశం పార్టీలోని దివ్యాంగుల సెల్ ప్రెసిడెంట్ అయిన కోటేశ్వరరావు గారికి ఇవ్వడం జరిగింది. ఆయన మీలో ఒకరిగా, ఆ సమస్య పైన అవగాహన కలిగిన వ్యక్తిగా, గతంలో 3 వీలర్ బైకులు, ఎలక్ట్రికల్ బైకులు ఇప్పించిన వ్యక్తిగా ఆయనకు అన్నీ తెలుసును. ఆయన కూడా అధికారి ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడతా ఉన్నారు. దగ్గరలోని అవి కూడా ఇచ్చే కార్యక్రమం కలెక్టర్ గారి ద్వారా మీరు అందరూ రిజిస్టర్ చేసుకొని అర్హులైన వాళ్ళందరికీ కూడా ఆ ఎలక్ట్రికల్ మోటార్ బైకులన్నీ ఇప్పించే బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుందని కూడా మరొక్కసారి తెలియచేసుకుంటూ,
మన జిల్లాలో వరల్డ్ డిజేబుల్డ్ డే మనం థర్డ్న ఏదైతే సెలబ్రేషన్స్ చేసుకోవాలో, ఎలక్షన్ కోడ్ కారణంగా మనం కొంచెం పోస్ట్పోన్ చేసుకొని ప్రజాప్రతినిధులు అందరి సమక్షంలో ఈరోజు చేయడం జరిగింది. మనకి ఎస్ట్ వైల్ ఈస్ట్ గోదావరిలో విభిన్న ప్రతిభావంతులందరికీ కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. సో అందులో విన్ అయిన వాళ్ళకి ఈరోజు అప్రిషియేట్ చేయడం, అలానే విభిన్న ప్రతిభావంతుల గురించి ఏదైతే ఎన్జిఓస్ వర్క్ చేస్తున్నాయో వాళ్ళని అప్రిషియేట్ చేయడం, విభిన్న ప్రతిభావంతుల హక్కులకు సంబంధించి వాళ్ళకి అవేర్నెస్ చేయడం కూడా జరిగింది. అలానే వాళ్ళు కొన్ని ఇష్యూస్ కూడా చెప్పారు, కమిటీ మీటింగ్స్ జరగాలి, అట్లానే వాళ్ళకి ఏదైతే ఎయిడ్స్ కానీ అట్లానే సపోర్టింగ్ సిస్టమ్స్ కావాలి అని. సో మనం అది కలెక్టరేట్లో ఒక సెల్ ఏర్పాటు చేసి ఎవరెవరికి ఏమేమి రిక్వైర్మెంట్ ఉందో అది రిజిస్టర్ చేసుకొని ఒక 15 అండ్ 1 మంత్లో సప్లై చేస్తూ ఉన్నాం. సో వాళ్ళకి వెల్ఫేర్కి సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేయడం, అర్హులందరికీ కూడా వాళ్ళ అర్హతకు తగినట్టుగా పెన్షన్స్ రావడము, అండ్ వాళ్ళకి సంబంధించిన వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్కి సంబంధించి వాళ్ళ హోమ్స్ కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన యాక్టివిటీస్ కానీ అవేర్నెస్ క్యాంప్స్ కానీ వీటన్నిటిని కూడా ఇంకొంచెం ఎక్కువ చేయడం అనేది ఈరోజు మేము సిటీలో మనము నిర్ణయించుకోవడం అనేది జరిగింది.
ఏదైనా టోల్ ఫ్రీ.